నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు. గాలివీడులో ఘనంగా గణతంత్ర వేడుకలు. సోమవారం నాడు స్థానిక గాలివీడులో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా తహసీల్దార్, ఎంపీడీఓ, ఎంఈఓ కార్యాలయంలో మరియు సొసైటీ బ్యాంకు వద్ద జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా DT, MPDO, MEO, Pakkireddigaripalli single window president Srinivasulu Reddy, TDP మండల అధ్యక్షులు పురం హేమకుమార్ రెడ్డి, మాజీ సర్పంచ్ మహమ్మద్ రియాజ్ మాట్లాడుతూ 77వ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయమని, అంబేద్కర్ నిర్మించిన రాజ్యాంగం పట్ల అందరూ అవగాహన కలిగి ఉండాలని, గాలివీడు సొసైటీ బ్యాంకులో రైతులకు సంబంధించి రుణాలు అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది, DCC bank manager Swathi, bank సిబ్బంది మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
రిపబ్లిక్ దినోత్సవానికి హాజరైన మండల స్థాయిలోని మనందరి రెవెన్యూ స్టాఫ్కి, పోలీస్ స్టాఫ్కి, మిగతా అందరికీ కూడా ధన్యవాదములు. ఈరోజు 77వ రిపబ్లిక్ దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా ఎంతో సంబరంగా జరుపుకుంటున్నాం. అందువల్ల గాలివీడు తహసీల్దార్ కార్యాలయం నందు మన అందరం కలిసి రిపబ్లిక్ దినోత్సవాన్ని జరుపుకున్నాము. దీనికి హాజరైన మన ఆర్ఐ, విఆర్ఓస్, విఆర్ఎస్, పోలీసు వారికి, మిగతా అందరికి కూడా, అలాగే మండల ప్రజలందరికీ కూడాను రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి అందరూ మన మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ మన మండలానికి మంచి పేరు తెచ్చి అన్ని రకాలుగా అభివృద్ధి పథంలో వెళ్ళే విధంగా మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించే విధంగా చేయవలసిందిగా సభాముఖంగా కోరుకుంటున్నాను.
77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా మనము సంవత్సరంలో 365 రోజులకు గాను 2 రోజులు మనము ఈ స్వాతంత్ర సంబరాలు జరుపుకుంటున్నాము. ఒకటి ఆగస్టు 15, రెండోది జనవరి 26వ తేదీన. మనకు ఆగస్టు 15వ తేదీన 1947 మనకు స్వాతంత్రం వచ్చినప్పటికి కూడా మనము సంపూర్ణ స్వాతంత్రం రాలేదు. సంపూర్ణ స్వాతంత్రానికి మనకు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. మన అంబేద్కర్ గారి సారథ్యంలో మనము రాజ్యాంగాన్ని రూపకల్పన చేసుకొని మనము సంపూర్ణ స్వేచ్ఛను మనం అనుభవిస్తున్నాము.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకు, బ్యాంక్ సిబ్బందికి, ప్రజలకు అందరికీ సొసైటీ తరఫున శుభాకాంక్షలు.
ప్రజలకి, దేశ ప్రజలందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ శుభ సందర్భాన రైతులు మరియు గాలివీడు ప్రజలు మరియు బ్యాంక్ సభ్యులందరితో కలిసి జెండా వందనం చేయడం జరిగింది. ఈ శుభ సందర్భంగా బ్యాంక్ ద్వారా కానీ, సొసైటీ ద్వారా కానీ చాలా ఎల్టీ లోన్స్ మరియు అనేక విధాలుగా లోన్స్ ఇస్తున్నారు. దాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇంకొక విషయం ఏమిటంటే 105 కోట్లు మన బ్యాంక్ ద్వారా, డిసిసి బ్యాంక్ ద్వారా చేయడం చాలా శుభ పరిణామం. అలానే సొసైటీ ద్వారా 18 కోట్ల రుణాలు అందజేశారు లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో. సో ఇది చాలా శుభ పరిణామంగా మనం భావించాల్సి వస్తుంది. అందరికీ మరొకసారి 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.
7వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి వాడవాడల ఒక జాతీయ పండుగ వాతావరణంలో అనేక దేశభక్తుల యొక్క త్యాగాల ఫలంగా ఈరోజు స్వాతంత్రం పొందిన తర్వాత మనకు స్వేచ్ఛ, సమానత్వము, తర్వాత మన హక్కులు మనము పాలించుకునేదానికి భారత రాజ్యాంగము 1950 సంవత్సరంలో జనవరి 26వ తేదీన మనకు అమలు చేయబడినది. ఈ యొక్క త్యాగమూర్తులు అంటే సుభాష్ చంద్రబోసు, సర్దార్ వల్లభాయ్ పటేలు, మహాత్మా గాంధీ వారి యొక్క త్యాగ ఫలమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి యొక్క కృషి ఫలితంగా భారత రాజ్యాంగం అనేది ఏర్పడింది. భారత రాజ్యాంగం ఏర్పడిన తర్వాత మనకు విధులు, వాటి యొక్క హక్కులు, వారు ఎలా పాలించుకోవాలని వాటి గురించి కూడా మనకు స్పష్టంగా రాజ్యాంగంలో ఏర్పాటు చేయబడింది. కాబట్టి ఈ సందర్భంగా, ఈ యొక్క గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనము దేశం యొక్క సౌభ్రాత్వాన్ని, తర్వాత తన యొక్క సాంకేతిక విజ్ఞానాన్ని మరియు వ్యతిరేక శక్తుల నుంచి ఎంతైనా కాపాడుకోవాల్సిందిగా మనము.